ఈరోజు మన ఛానల్లోని మునగాకు కారం పొడి తయారీ విధానం చూపిస్తున్నాను. ముందుగా మునగాకును తుంచుకొని ఆరబెట్టాను. చూడండి, ఎండుమిరపకాయలు తీసుకున్నా, ఎండుమిర్చి మునగాకు కారం పొడికి సరిపడా తీసుకున్నా. ఇప్పుడు పల్లీలు తీసుకుంటున్నా, శనగలు, నిమ్మకాయ అంతా చింతపండు, మినపగుండ్లు ఇవన్నీ తీసుకుంటున్నా. కారం పొడికి సరిపడా ఐటమ్స్ తీసుకుంటున్నా. చూడండి, ఆకుని ఎండలో ఇట్లా ఆరబెట్టాను. ఆ క్లాత్లో వేసి ఆ తడంతా పీల్చేలాగా ఆరబెట్టాలి ఆ ములిగ ఆకుని. ముందుగా మనం తీసుకున్న ఐటమ్స్ని ఇప్పుడు శనగపప్పు వేయించాను, మినపప్పు వేయించాను, పల్లీలు వేసాను. పల్లీలు కూడా పండుగ అయ్యేలాగా వేయిస్తున్నా. పండుగ అయ్యేలాగా వేయిస్తున్నా. తర్వాత ములుగు ఆకుని కూడా వేయించుతున్నా. చూడండి, ఇప్పుడు అది మొత్తం తడిపోయి పొడిలాగా అయ్యేలాగా వేయించాలి. ఇప్పుడు పొడిగా అవుతుంది. చూడండి, ములుగాకు మొత్తం పొడిగా అయ్యింది. మునగాకు కారం పొడి అయితే చాలా హెల్త్కి చాలా మంచిదండి. చాలా బెనిఫిట్స్ ఉంటాయి దీని ద్వారా. 201 జబ్బులను కూడా నయం చేసేది ములుగాకు. ఈ విధంగా చేసుకొని తింటే హెల్త్కి ఎంతో మంచిది, ఎన్నో బెనిఫిట్స్ ఉంటాయి. చూడండి, మునగాకు ఫ్రై అవుతుంది, మొత్తం పొడిగా ఫ్రై అయ్యింది మునగాకు. తర్వాత నువ్వులు తీసుకుంటున్నా. చూడండి, నువ్వులు తీసుకున్నా. నువ్వులను కూడా పండుగ వేయించుతున్నా. కారంలో నువ్వులు వేస్తే చాలా మంచిది, నువ్వుల్లో ఐరన్ ఉంటుంది. సాల్ట్ వేస్తున్నా, సాల్ట్ కూడా వేస్తున్నా, సాల్ట్ వేస్తున్నా. చూడండి, కొంచెం ఆయిల్ తీసుకున్నా, ఒక 2 స్పూన్లంతా ఎండుమిర్చి వేయించడానికి, ఎందుకంటే వేయించేటప్పుడు ఘాటు రాకోకుండా. ఇప్పుడు ఎండుమిర్చిని కూడా అందులో వేస్తున్నా. ఎండుమిర్చిని కూడా వేయించాను. మిక్సీ తీసుకుంటున్నా, మిక్సీ గిన్నె మనం వేయించుకున్న ఎండుమిర్చిని మిక్సీలో వేస్తున్నా. కారం పొడి అయితే చాలా మంచిదండి హెల్త్కి, ఎంతో టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు ఎండుమిర్చి మొత్తం మిక్సీలో వేస్తున్నా. ఇప్పుడు సాల్ట్, మనం వేయించిన సాల్ట్ వేస్తున్నా. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా అందులో వేస్తున్నా.
వెల్లుల్లిపాయలు వేస్తున్నా. మనం వేయించుకున్న పల్లీలు, నువ్వులు అన్నీ కూడా వేస్తున్నా. చూడండి, అన్నీ ఇప్పుడు మనం వేసుకున్న శనగలు, పల్లీలు, నువ్వులు, మినపప్పులు అన్నీ కారం పొడిలో వేస్తున్నా. కారం పొడిలో వేస్తున్నా. కారం పొడిలో వేస్తున్నా. ఇప్పుడు ఇవన్నీ ఇందులో తీసుకున్న తర్వాత వీటిని మిక్సీ పట్టుకోవాలి. ఎండుమిర్చి, ఇప్పుడు మనం వేయించుకున్న అన్నీ కూడా కారం పొడి సరిపడా వేయించుకుని మిక్సీ పడుతున్నా. మిక్సీ పట్టిన చూడండి, కారం పొడి రెడీ అయ్యింది. ఇప్పుడు మనం వేయించుకున్న మునగాకుని కూడా కారం పొడిలో వేస్తున్నా. కారం పొడిలో వేసి దీన్ని కూడా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, వేయించుకున్న మునగాకు మొత్తం కూడా కారం పొడిలో వేస్తున్నా. వేసిన తర్వాత దీన్ని కూడా మిక్సీ పడతాను. ఇప్పుడు మిక్సీ పట్టిన కారం పొడి తయారైంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి.